మహాభారతంలో కౌరవుల జననం అనేది చాలా విస్మయంగా మరియు అసాధారణంగా జరిగింది. హస్తినాపురపు రాజు ధృతరాష్ట్రుడు అంధుడు. అతని భార్య గాంధారి. గాంధారి వివాహం తరువాత శివుడి ఆశీర్వాదంతో వంద మంది పిల్లలకు తల్లిగా మారే వరాన్ని పొందింది. పాండవులు పుట్టక ముందే గాంధారి గర్భవతిగా అయ్యింది. కానీ పాండవుల తల్లి కుంతి, మాద్రి పిల్లలు ముందుగానే పుట్టారు. గాంధారి గర్భం రెండు సంవత్సరాల తర్వాత కూడా తొలగకుండా చాలా కాలం పట్టింది. తర్వాత కూడా చివరికి గాంధారి గర్భం నుంచి ఒక పెద్ద మాంసపు ముద్ద మాత్రమే బయటికి రావడం జరిగింది. దీనిని వేద మహర్షి వంద ముక్కలుగా చేసి వంద మట్టి పాత్రల్లో పెట్టి నేతితో నింపడం జరిగింది. ఇలా కొన్ని నెలల తర్వాత ఆ మాంసపు ముద్ర నుంచి వంద మంది కుమారులు, ఒక కుమార్తె పుట్టింది. కుమారులు పెద్దవాడైన దుర్యోధనుడు పుట్టినప్పుడు చాలా అపశకునాలు కనబడితే చాలా మంది పెద్దలు హెచ్చరించారు, ఇది వంశ వినాశనానికి కారణం అని. వంద మంది కుమారుల్లో దుర్యోధనుడు పెద్దవాడు, దుశ్శాసనుడు, వికర్ణుడు మొదలైన వారు. ఒక కుమార్తె దుశ్శల. ఇలా కౌరవుల యొక్క జననం అనేది మొదలయ్యింది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much.